హరి ఓం శ్రీ గురుభ్యో నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భిక్షాటన చేస్తే భిక్ష దొరక్క కాశీ మీద శాపం పెట్టడానికి సిద్ధపడిపోయినటువంటి వ్యాసుడికి ఒక ఇంటిలో ద్వారం తెరుచుకుని ఒక పండు ముత్తైదువ వ్యాస భగవానుని పిలిచి, చేతితో సంజ్ఞతో పిలిచి, నోటితో పిలిచి, ఏమయ్యా ఒక్క పూట భోజనం దొరకనంత మాత్రాన నిగ్రహాన్ని కోల్పోయి శాపం పెట్టేయడానికి తయారైపోయావా కాశీని? ఓ మునీశ్వర వినవయ్య, ఉన్న ఊరు కన్నతల్లియ్య ఒక్క రూపన్న రీతి అట విశేషించి శివుని అర్ధాంగలక్ష్మి కాశీ వీట మీద ఆగ్రహము తగునే అని అడిగింది. మునీశ్వర, ఒక మాట చెప్తాను విను. ఏదో పెద్దదాన్ని, జుట్ట ఇంకా నెరిసిపోతోంది చూడు, తెల్ల జుట్టు వచ్చేసింది ఈ నల్లటి జుట్టులో. వేనలిపాట పాట నరవెంట్రుకతో తిలతండులాన్వయనైపోయాను నేను. ఒక్క మాట చెప్తున్నాను వినవయ్యా, ప్రపంచంలో ఒక మాట అంటూ ఉంటారు, జననీ జన్మభూమిశ్చ అని అన్నారు. అంటే ఉన్న ఊరు కన్నతల్లి రెండూ ఒక్కలాంటివేనయ్యా. కన్నతల్లి మీద కోపం వస్తే ఎంత పాపమో ఉన్న ఊరు మీద కూడా కోపం వస్తే అంతేనయ్యా. పైగా ఇదేమన్నా మామూలు ఊరా? ఇది కాశీ. కాశీ అంటే విశ్వనాథుడు ఉన్నటువంటి ఊరు, ఇది మర్చిపోకయ్యా. విశేషించి ఈ కాశీ శివుని అర్ధాంగలక్ష్మి, పరమశివుడి యొక్క ప్రియురాలు కాశీ.
అలాంటి కాశీక్షేత్రం మీద కోపం రావచ్చా? పైగా 1000 శాఖలతో సామవేదం, 21 శాఖలతో ఋగ్వేదం, అథర్వణ వేదం 9 శాఖలతో, 101 శాఖలతో కాశీలో వర్ధిల్లుతున్నాయి. అటువంటి కాశీక్షేత్రం మీద కేవలం ఒకరోజో రెండు రోజులో భిక్ష దొరకనంత మాత్రం చేత నీ అంతటి వాడు శాపం పెట్టేయడమే, ఇది సరైనదేనా? పోనీలే, బ్రాహ్మణుడివి కదా, నువ్వు ఏమన్నా చెల్లిపోతుందిలే. పైగా ఆకలితో ఉన్నటువంటి బ్రాహ్మణుడివి, నిన్ను ఈ సందర్భంలో ఎక్కువ తక్కువ చేసి మాట్లాడడం నాలాంటి అతి సామాన్య గృహిణికి ఏమంత శోభాయమానం కాదు. సరేలేవయ్యా, ఇంకా ఇవన్నీ ఎందుకులే కానీ ఏదో ఊసిపోని మాటలు మాట్లాడ్డాను నేను. ఇంతకీ నిన్ను తలుపు తీసి ఎందుకు పిలిచానో తెలుసా? నువ్వు చాలా ఆకలితో ఉన్నావని గ్రహించానయ్యా నేను. కాబట్టి మా ఇంటికి భోజనానికి రా. భోజనం చేసి కూర్చున్న తర్వాత నీతో కొన్ని మాటలు మాట్లాడాలి, అప్పుడు మాట్లాడుకుందాం. నా తొందర ఏమిటో తెలుసా? ఇప్పుడే మా ఆయన మాధ్యాహ్నిక విధులు ఏవేవైతే ఉంటాయో అవన్నీ పూర్తి చేసుకున్నాడు. పైగా మా ఆయనకు అలవాటుంది, అతిథి లేకపోతే, అతిథి తినకపోతే మా ఆయన తినడు, ఒక్కరోజు కూడా తినడు. అందువల్ల ఓ బ్రాహ్మణ వరేణ్య, కొంచెం త్వరగా మీరు స్నానాదులు ముగించుకుని వచ్చేయండి. ఎందుకంటే మా ఆయన ఆకలికి ఓర్చుకోలేడయ్యా. నెత్తి మీద సూర్యుడు కూడా నడినెత్తి మీద నుండి కొంచెం అలా పడమటి దిశకు వెళుతున్నాడు అనేసరికి వేదవ్యాసుడు సిగ్గుపడిపోయాడు, కొంచెం సిగ్గుపడిపోయాడు. సిగ్గుపడి అన్నాడు, రెండు చేతులు అప్రయత్నంగా ఒక దగ్గరికి వచ్చేశాయి. రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు. కమలలోచన కిన్నెరాంగనవే నీవు, నీవు గంధర్వభామవే నీలవేణి, అప్సరస స్త్రీవే నీవు బింబాధరోష్ఠి రమణి, నీవు విద్యాధర రాజసుతవే. అమ్మా, నువ్వు కిన్నెర స్త్రీవా, గంధర్వకాంతవా, అప్సరసవా, లేకపోతే విద్యాధర రాజకన్యవా? నిన్నెప్పుడూ నేను ఇంతవరకు కాశీలో చూడలేదమ్మా. ఎన్ని ఇళ్లల్లో భిక్ష తీసుకుని ఎంతమందిని చూశాడో, కానీ పాపం భిక్ష పెట్టిన వాళ్ళనెవ్వరినీ ఆయన మర్చిపోలేదండి. అందుకని అంతమందిని చూశాను నేను, కానీ నిన్నెప్పుడూ చూడలేదమ్మా అని ఆయన అంటాడు. కళ్యాణి, నిన్ను ఈ కాశీపురములో ఎన్నండుగానన్ నీవెవరమ్మా? అమ్మా, నిన్ను గతంలో ఈ కాశీపురంలో ఎప్పుడూ నేను చూడలేదమ్మా. నువ్వు ఎవరమ్మా? నిన్ను చూస్తుంటే ధర్మం ఒక దేవతగా ఆకారాన్ని ధరిస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నావమ్మా. నిన్ను చూడగానే అమ్మా అఖిలేంద్రియములకున్ అత్యంత సంతృప్తి ఆవహిల్లే. నాకున్నటువంటి బాహ్యేంద్రియాలు, అంతఃకరణ ఇంద్రియాలు అంటే రక్తమాంస సహితమైనటువంటి చూడగలిగేటటువంటి కళ్ళు, వినగలిగేటటువంటి చెవులు, ఇటువంటి శరీరానికి బయట ఉన్నటువంటి ఇంద్రియములు, అలాగే మనస్సు, బుద్ధి, ఆత్మ, ఇటువంటి శరీరం లోపల ఉన్నటువంటి ఇంద్రియాలు అన్నీ కూడా సంతోషాన్ని పొందేస్తున్నాయమ్మా. అమ్మా, నన్ను రక్షింపగా నాపాలగలిగిన భాగ్యదేవతవో అంటాడు. అంటే ఇక్కడ నన్ను రక్షించడానికి వచ్చినటువంటి భాగ్యదేవత అంటే ఏదో ఆయన్ని పిలిచి ఆయనకు భోజనం పెట్టి ఆకలి తీర్చి రక్షించడం అనేటటువంటి ఒక అర్థం పైకి కనపడుతున్నా సరే, అసలైనటువంటి ఇంకొక అర్థం ఏమిటంటే, గతంలో మనం దుర్వాసుడి గురించి చెప్పుకున్నాం. ఆయన కూడా ఇలాగే శపించబోయాడు. ప్రహసితేశ్వర లింగం నుంచి సాక్షాత్తు పరమశివుడే ఆవిర్భవించి బుద్ధి చెప్పాడు. ఇప్పుడు నేను శాపం పెట్టి కాశీకి ఘోరమైనటువంటి తప్పిదం చేయబోతూ ఉంటే చేతిలో నీళ్లు కూడా పోసేసుకున్నాను. ఇంకా ఆ మహాపరాధం చేసేయబోతున్నటువంటి క్షణంలో ఈ అమ్మ నన్ను రక్షించడానికి ఈ ఈ అమ్మ నన్ను రక్షించడానికి వచ్చినటువంటి నా పాలిట భాగ్యదేవత అంటాడు. అమ్మా, కాశీలో మోక్షలక్ష్మి ఉంటుందంటారు కదా, నువ్వు ఆ కైవల్యలక్ష్మివా అమ్మా? లేకపోతే నాకు అనిపిస్తుంది పరమశివుడికి పరమ ప్రీతిపాత్రమైనటువంటి కాశీయే ఒక స్త్రీ రూపాన్ని ధరించి నన్ను ఉద్ధరించడానికి వచ్చిందా అని అనిపిస్తోందమ్మా నాకు. ఆఖరికి ఇప్పటిదాకా నువ్వు అదే నువ్వు ఇదే అని అన్నటువంటి వాడు అంటాడు, యొండి నాకున్న వారలను రడించి అమృత భిక్షాన్నమిడు విశాలాక్షి వీవు. ఇంకా నువ్వు అదా ఇదా అని అనలేదు, చెప్పేశాడు, గ్రహించేశాడు. ఆకలితో ఉన్న వాళ్ళకి అమృతాన్ని భిక్షగా ఇచ్చేటటువంటి విశాలాక్షి అన్నపూర్ణ భవానివి నువ్వు అన్నాడు. వ్యాసుడికి అమ్మ దర్శనం అయిపోయింది. ఆ మహానుభావుడికి నోటి వెంట అసత్యం పలుకుతుందా ఆ మహానుభావుడి నోటి వెంట? అందుకని అమ్మా నువ్వు విశాలాక్షి భవానివి అమ్మా అని అంటాడు. ఎందుకోగాని ఈ సందర్భంలో మూలంలో కన్నా శ్రీనాథుడు రాసినటువంటి పద్యాలే అత్యద్భుతంగా అనిపిస్తూ ఉంటాయండి ఈ ఘట్టంలో. చేయగలవాడ నేను నీ చెప్పినట్లు బ్రాహ్మణుడగాన నాకు చాపలము ప్రకృతి బుద్ధి కృపచేసి రక్షింపు పుణ్యసాధ్వి కాన నీ పేరు నాకు నిక్కముగా చెప్పు. అమ్మా ఆఖరికి అనేశాడు, నువ్వేం చెప్తే అది చేస్తానమ్మా. కరిష్యే వచనం తవా అని అర్జునుడు శ్రీ మహాభారతం భీష్మ పర్వంలో శ్రీకృష్ణ పరమాత్మ, భీష్మ పర్వంలో కాదు, యుద్ధానికి ప్రారంభంలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ గీత బోధన చేసినప్పుడు అంటాడు కదా, ఆఖరికి మొత్తం భగవద్గీత అంతా విన్న తర్వాత కరిష్యే వచనం తవా నష్టో మోహ స్మృతిర్లబ్ధ తత్ప్రసాదాన్మయాచ్యుత స్థితోస్మి గత సందేహ కరిష్యే వచనం తవా అని ఎలాగైతే శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి ఆ గీత అంతా విన్న తర్వాత అర్జునుడు చెప్పాడో, అలాగే ఇక్కడ చెయ్యగలవాడ నేను నీ చెప్పినట్లు అని వ్యాస భగవానుడు అమ్మతో చెప్పినటువంటి ఈ సందర్భంలో ఇక్కడ మనం ఈరోజు కథాభాగాన్ని ముగించుకుందాం. రేపటి రోజు మనం కథాభాగం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహీషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.